Hi, hello, good morning. నేను ఈరోజు మీకు ఒక బెనిఫిట్స్ ఆఫ్ మిక్స్ సీడ్స్ గురించి చెప్పబోతున్నానండి. 5 రకాల సీడ్స్ దీనిలో ఉంటుంది. ఇది మనం బ్రేక్ఫాస్ట్ లాగా కూడా తీసుకోవచ్చు. హెల్త్ డైట్ అనమాట. For weight loss and health booster కూడా బాగా పనిచేస్తుంది. 5 రకాల సీడ్స్ ఒకే బాక్స్లో మనకు వస్తాయి. ఫైబర్ అండ్ ప్రోటీను చాలా ఉంటుందండి దీనిలో. వెయిట్ లాస్కి అయితే బాగా యూజ్ అవుతుంది. దీని బెనిఫిట్స్ ఏంటంటే మనకి స్కిన్ హెల్తీగా ఉంటుంది, ఇంప్రూవ్ డైజెషన్ అవుతుంది, స్ట్రెంగ్త్ బోన్స్ అంటే మనకి బోన్స్ గట్టి పడుతున్నాయి, వెయిట్ లాస్ కూడా ఇది చాలా యూజ్ అవుతుంది. ఈ ఒక్క బాక్స్లోనే మనకు 5 రకాల గింజలు వస్తాయి. చియా గింజలు, అవిసె గింజలు, పొద్దుతిరుగుడు గింజలు, గుమ్మడికాయ గింజలు, పుచ్చకాయ గింజలు. ఈ 5 మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి కదా. సో అందరికీ తెలిసిన విషయమే కానీ నేను ఇది హెల్త్కి యూజ్ అవుతుందని చెప్పి షేర్ చేశానండి. చాలా తక్కువ రేటుకి కూడా వచ్చింది ఇది. డబల్ బాక్సెస్ వచ్చాయి ఇవి, సింగిల్ బాక్స్ అయితే లేదు. 2 బాక్సెస్ నాకు 228 రూపీస్ పడింది. ఇది లైట్గా ఫ్రై చేసి ఉంటుందండి, అసలు పచ్చి వాసన ఉండదు. తినడానికి కూడా చాలా బాగుంది. మనం స్నాక్స్ లాగా తీసుకోవచ్చు. ఈవినింగ్ ఏమైనా తినాలనిపిస్తే కూడా గుప్పిడి అలా తింటూ ఉంటే మనకు కూడా హెల్త్ బాగుంటుంది కదా. సో ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.